Friends, welcome to serials Adda. ఇది రిషిధార ప్రేమ కథ part two. ఫ్రెండ్స్ ప్లీజ్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. అలాగే నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పార్ట్ టూలో వసు వాళ్ళ నాన్నకు ట్రాన్స్ఫర్ అవ్వడంతో వాళ్ళు ఊరు వదిలిపెట్టాల్సిన సమయం అయితే వస్తుంది. దాంతో వసు బాధపడుతూ ముందు రిషిని కలిసి కలిసి ఈ విషయం చెప్పాలి అని రిషి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. రిషి, ఏమైంది వసు, ఎందుకలా పరిగెత్తుకుంటూ వచ్చావని వసుధారనైతే అడుగుతాడు. దాంతో నీకొక విషయం చెప్పాలి రిషి అని చెప్పి అంటుంది. రిషి చెప్పు వసు అని అడుగుతాడు. వసు ఏడుస్తూ మా నాన్నకు ట్రాన్స్ఫర్ అయ్యింది, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నామని అంటుంది. ఇక రిషి ఒక్కసారిగా ఏడుస్తూ వెళ్ళొద్దు వసు అని అంటూ ఉంటాడు. దాంతో ఇక వసుధార రిషి వంక చూస్తూ ఉంటుంది. రిషి అలా ఏడుస్తూ ఉండడంతో బాధగా ఇక రిషి మాత్రం వసుధార నువ్వు చెప్పేది నిజమేనా, ఇదంతా అబద్ధం కదూ అని చెప్తున్నా వసు నేనేం చెయ్యాలి, నా వల్ల ఏమవుతుంది, ట్రాన్స్ఫర్ అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి కదా రిషి అంటుంది. ఇక రిషి అది కాదు వసు అంటాడు. రిషి నేను మళ్ళీ నీతో రేపు మాట్లాడతాను, ఇంట్లో చెప్పకుండా వచ్చానని ఇక రిషికి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది వసుధార అక్కడి నుంచి. ఇక రిషి ఒక్కసారిగా అయితే డీలా పడిపోతాడు. ఇదేంటిది, నేను వసు ఎంత స్నేహంగా రోజు ఆడుకునే వాళ్ళమని చెప్పి. ఇక రిషి బాధగా ఇంటికైతే వెళ్తాడు. వాళ్ళమ్మ ఏమైంది రిషి అని అడుగుతుంది. రిషి అమ్మ నీకు ఒక విషయం తెలుసా, వసు వాళ్ళు వెళ్ళిపోతున్నారంట, నాకు ఏడుపు వస్తుందంటాడు. దాంతో వాళ్ళమ్మ అయినా వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చారు, ఇక్కడే ఉండిపోరు కదా నాన్న, బాధపడకు నాన్న అని చెప్పి ఇక రిషిని ఓదారుస్తూ ఏడవద్దని చెప్తూ ఉంటుంది. ఇక రిషికి భోజనం కూడా రిషి భోజనం కూడా చేయకుండా ఏడుస్తూ ఉంటాడు. అక్కడ వసు కూడా ఏడుస్తూ ఉంటుంది. అది గమనించిన వసు వాళ్ళ నాన్న ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అసలు కారణం నువ్వు అలాగే ఆ పక్కింటి రిషి స్నేహంగా ఉండడమే, నాకు వాడు అస్సలు నచ్చలేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక వసు వాళ్ళ నాన్న. కానీ పైకి మాత్రం వసుతో ప్రేమగా ఉంటూ ట్రాన్స్ఫర్ అయిందని చెప్పి ఇక చెప్తూ ఉంటాడు. అయినా ఆ పేదవాడితో నా కూతురికి స్నేహమా అని అనుకుంటూ వసు దగ్గరికి వెళ్ళి ఎందుకమ్మా ఏడుస్తున్నావు, రిషిని వదిలి వెళ్ళిపోతున్నామనా, అయినా నేను చాలా ట్రై చేశాను ట్రాన్స్ఫర్ వద్దని, కానీ మన చేతుల్లో ఏం లేదు కదమ్మా, మీ నాన్న ఒక సాధారణమైన గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి అంటాడు. దాంతో ఇక వసుధార వాళ్ళ నాన్న వంక అలానే ఏడుస్తూ అయితే చూస్తూ ఉంటుంది. ఇక వసు వాళ్ళ నాన్న కావాలంటే నీ కోసం జాబ్ వదిలేయమంటావా అలా చే అంటాడు. ఇక వసు వాళ్ళమ్మ అలా చేస్తే మనం ఎలా బ్రతకాలని వాళ్ళమ్మ అంటుంది. ఇక వసు వద్దు నాన్న, నువ్వు మా కోసమే కదా ఇదంతా చేస్తుంది, నేనేం బాధపడటం లేదు, సరే నేను వెళ్ళి నా బ్యాగ్ సర్దుకుంటాను అని ఇక బాధ లేనన్నట్టుగా అబద్ధం చెప్పి లోపలికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇక రిషి నిన్ను వదిలి వెళ్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది, నాన్నతో అబద్ధం చెప్పాను కానీ నిన్ను నేను చాలా మిస్ అవుతాను ఇక అని చెప్పి ఇక మరుసటి రోజు రిషిని కలిసి మేము వెళ్ళిపోతున్నామని చెప్పి రిషికైతే వసుధార ప్రేమగా తన చేతికున్న వాచ్ని తీసి నా గుర్తుగా ఈ వాచ్ని నీ దగ్గర పెట్టుకోమని అయితే ఇస్తుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.